కొలువుకూటంలో దేవతలు బలిచక్రవర్తిని చుట్టుముట్టి సేవించారు. అన్ని లోకాల రాజ్యాలను గెలుచుకున్న వైభవంతోనూ దేవతావీరులను ఓడించిన గర్వంతోనూ బలిచక్రవర్తి సుఖంగా ఉన్నాడు. మంచి మంత్రివలే దేవేంద్రుడు ఓదార్పు మాటలతో బలిచక్రవర్తికి శాంతి కలిగించాడు. అంతేకాక శంబరుడు, అరిష్టనేమి, త్రిపురాసురులు, జంభుడు, హయగ్రీవుడు, నముచి, తారకుడు, బాణుడు, విప్రచిత్తి, శకుని, విరోచనుడు, ప్రహేతి, మయుడు, మాలి, సుమాలి, కుంభుడు, నికుంభుడు, పౌలోముడు, కాలకేయులు, నివతాకవచులు, వజ్రదంశ్రీ మొదలైన రాక్షసులతో వినయంగా విధేయతగా కలిగి స్నేహం చేశాడు. అటు పిమ్మట దేవేంద్రుడు రాక్షస ప్రముఖులతోనూ బలిచక్రవర్తితోనూ ఈ విధంగా అన్నాడు. అక్కా చెల్లెండ్ర బిడ్డలమైన మనకు పగతగదు, కలిసికట్టుగా పనిచేసి ఎదురు లేకుండా బ్రతుకుదాము. మనకింక విరోధాలు వద్దు. విరోధం వల్ల ఇదివరలో ఇబ్బంది పడ్డాము. ఇకపై రాక్షసులకు దేవతలకు బలిచక్రవర్తియే రాజు. మనమందరము ఆయన ఆజ్ఞకు కట్టుబడి ఉందాము. మన కులాలు రెండూ బాగుపడే ఉపాయం చెబుతాను అంటూ పాలసముద్రాన్ని మధించాలనే సంగతి తెలియజేశాడు. దేవతల సమూహానికి ఇంద్రుడు, రాక్షసుల సమూహానికి బలిచక్రవర్తి నాయకులై ఐకమత్యంతో గొప్ప పూనికతో అమృతాన్ని సంపాదించడానికి నిశ్చయించుకున్నారు. అందరూ కలిసి వడివడిగా మందర పర్వతం దగ్గరికి వెళ్ళారు. వాసపు వర్ధకి వాడిగా చెరచిన కుద్దాల ముఖముల కొంత త్రవ్వి ముసలాగ్రములు చొన్పి మొదలిపాం తగిలించి దీర్ఘపాశంబులన్ దిండు సుట్టి పెకలించి బాహుల పీడించి కదిలించి పెల్లార్చి తమ తమ పేరువాడి పెరికి మీదకి నెత్తి పృథుల హస్తంబులన్ తలలన్ భుజంబులన్ తరలకుండన్ ఆని మెల్లన కురు తప్పటడుగులిడుచు భారమధికంబు మరవక పట్టుడనుచు మందరనగంబు తెచ్చిరి మందగతిని దేవదైత్యులు జలరాశి తెరువు వట్టి. ముందుగా దేవతాశిల్పి అయిన త్వష్టచేత తవ్వగోలలను పదును పెట్టించి వాటితో మందర పర్వతాన్ని కొంత తవ్వారు. తరువాత రోకళ్లను లోపలకు చొప్పించి పొడవైన తాళ్లతో బిగించి చుట్టి చేతులతో పట్టుకొని కదిలించారు. తమ గొప్పలను చెప్పుకుంటూ బలమైన చేతులతో, భుజాలతో, తలలతో ఆ పర్వతం జారకుండా పైకి లేపారు. మెల్లగా అడుగులు వేస్తూ బాగా బరువుగా ఉంది, బాగా బరువుగా ఉంది, జాగ్రత్త, పట్టు విడువవద్దని పరస్పరం హెచ్చరికలు చేసుకుంటూ ఆ పర్వతాన్ని నెమ్మదిగా సముద్రం వద్దకు చేర్చే ప్రయత్నం చేశారు. మందర పర్వతాన్ని మోయడానికి దేవదానవులకు శక్తి చాలకపోయింది. ఆశ్చర్యంగా ఆ కొండ ఒరిగి నేల మీద పడిపోయింది. అప్పుడు కొందరు మరణించారు, కొందరు నలిగిపోయారు, కొందరు భయంతో పరిగెత్తారు.